ఇవే గొర్రె పిల్లలు మేపుకొని బతుకుతున్నాం.
ఆ! ఇప్పుడు భూమి లేని వాళ్ళకి కూడా పన్నెండు వేలు ఇస్తా అంటుండు మరి రేవంత్ రెడ్డి. ఆ, ఎట్లా ఎట్లా అంటారు దాన్ని? ఎట్లా చూస్తారు?
ఎట్లా చూస్తాం? మంచిగా చూస్తాం ఇక.
మంచిదేనా అది?
మంచిగా లేని వాళ్ళకి ఇవ్వాలి మరి, ఉన్నోళ్ళకి ఇస్తే ఏం లాభం?
ఉమ్. ఆ.
పెద్ద పెద్ద నంబర్ల వాళ్ళకి ఇస్తారు కానీ మాకు ఏమున్నది కూలి.
ఉమ్. రేవంత్ రెడ్డి ఏమంటుండు అంటే మళ్ళీ ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు రైతు బంధు ఇస్తా అంటుండు.
ఇస్తే ఇచ్చుకొని కానీ ఇక మా హాస్పిటల్ కూలి వాళ్ళకైతే ముందు చూడాలా.
కూలోళ్ళకి చూడాలా. ఉమ్.
ఇయ్యంగా మేమేం కాదంటాం సార్ ఇయ్యంగా కానీ.
ఉమ్. ఇప్పుడు కేసీఆర్ బా రా- బాగుందా, రేవంత్ రెడ్డిది బాగుందా పాలన?
ఇక ఇప్పుడు ఇప్పటికైతే ఏ అంతగా బాగా రోజులు కాలే కదా, ఏం ఏర్పడుతుంది?
ఉమ్. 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 ఇప్పుడు బ- మన కే ఆ, బాబు.
ఇప్పుడు చేస్తా అంటుండు పాపం, ఇక ఆయననేమో చేసిండు, ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిండు, ఇయ్యని వాళ్ళకి ఇయ్యలే.
ఉమ్. ఉమ్.
కానీ ఇతను చేస్తా అని చెప్తుండు కదా, మరి ఎట్లా ఇయ్యడానికి ఎట్లా అనుకుంటావు, ఇస్తాడని ఎట్లా అనుకుంటావు?
ఉమ్. ఆ. ఆ. ఇప్పుడు కేసీఆర్ దాదాపు ఏడాది అవుతుంది అసెంబ్లీకి రాక. అసెంబ్లీకి వస్తే మన ప్రభుత్వంపై ఒత్తిడి జరుగుతుందా?
ఏమో ఇక అది మాకు రాజకీయం మాకేం తెలుస్తుంది, ఈ కట్టె కాపర్.
ఆ. అసెంబ్లీకి వస్తే బాగుంటుందా కేసీఆర్?
అవు సెంటర్కి తీసుకుంటారు కదా.
ఉమ్. అదే మాట్లాడితే బాగుంటుందా ఆయన? ఉమ్. అంటే రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడు కదా, అసెంబ్లీలో మాట్లాడితే బాగుంటుంది. మీ అభిప్రాయం ఏంది?
ఇక వాళ్ళైనా అంతే, మాకు మాకు మంచిగా చేసేటోళ్ళు మంచోళ్ళు.
ఉమ్. ఆ. ఉమ్. రావాలంటారా అసెంబ్లీకి కేసీఆర్?
రావాలి అత్తనే అన్ని పరిష్క పరిష్కారాలు అవుతాయి.
ఉమ్. ఉమ్.
ఈయనదేంది ఆయనదేంది,
ఆ. ఇద్దరు మాట్లాడితేనే వాళ్ళది నిజము వాళ్ళది అబద్ధము.
వాళ్ళది నిజము అన్నట్టు ఆ మంత్రుల దగ్గర మాట్లాడితే ముఖ్యమంత్రి దగ్గర అప్పుడు ఏర్పడతారు.
ఉమ్. ఉమ్. ఓకే అన్న, thank you.